ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో సోషల్ మీడియాపై ప్రత్యేక నిఘా ఉందని, తప్పుడు సమాచారం ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని విశాఖ రేంజ్ డీఐజీ విశాల్ గున్ని తెలిపారు. గురువారం శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కార్యాలయంలో రానున్న ఎన్నికలపై విశాల్ గున్ని పాత్రికేయులతో సమావేశం నిర్వహించారు. సమస్యాత్మక గ్రామాలు సీఐ, ఎస్ఐ ఆధీనంలో ఉంటాయని తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక, ఎస్పీ ప్రేమ కాజల్ తదితరులు పాల్గొన్నారు.
గొడవలు జరుగుతుంటే కానీ దాని మీద పగడబందీగా రెస్పాండ్ అవడము, అదేవిధంగా ఒక కాన్ఫిడెన్స్ రావాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వాలని కూడా మనం ప్రతి ఒక్క ఆఫీసర్స్కి చెప్పడం జరిగింది. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే I take it. Other without any issues, violence free poll జరుపుకోవడము we will work hard in the next days. పారదర్శకంగా ఉండాలి, సజావుగా జరగాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. These are the three main focus areas. అదేవిధంగా ముఖ్య పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా నేను మర్చిపోయింది, సోషల్ మీడియాలో కూడా మనకి ఎలక్షన్ కమిషన్ ఫోకస్ చేస్తుంది, దాని మీద కూడా మనము దృష్టి పెట్టడం జరిగింది. ఆనరబుల్ డీజీపీ సార్ రాజ్నాథ్ రెడ్డి గారు కూడా ఈరోజు మార్నింగ్ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు regarding non bailable warrants and village sensitivity. ఎక్కడెక్కడ వైలెన్స్ ప్రోన్ విలేజెస్ ఉన్నాయి దాని మీద చెప్పారు. అది కూడా రివ్యూ చేశాను. ఇప్పుడు we are happy that you know they have taken sufficient care and precautions. Bind over చేయడము, ఓల్డ్ ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ ఉంటే అఫెండర్స్ మీద దృష్టి పెట్టడము, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకున్నారు ఆఫీసర్స్. ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కూడా మనం చాలా అలర్ట్గా ఉంటాము. మరొకసారి ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఇవ్వాల్సిన సూచనలు, ఆదేశాలు నేను ఇవ్వడం జరుగుతుంది. Thank you. You can ask questions.
Gampalaguda మండలంలోని ఊటుకూరు గ్రామంలోని రానున్న అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో గ్రామాల్లో ఎవరూ ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా చూసేందుకు ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్కే నబీ సమక్షంలో గంపలగూడ మండల ఎస్ఐ శ్రీను మరియు ఏకొండూరు ఎస్ఐ ఆధ్వర్యంలో కేంద్ర బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలం టీడీపీ పార్టీకి రాజీనామా చేసిన కొండపల్లి మున్సిపాలిటీ పదిహేడవ డివిజన్ కౌన్సిలర్ పార్టీకి రాజీనామా చేసి కొండపల్లి మున్సిపల్ కమిషనర్ కి తన రాజీనామా పత్రాన్ని అందజేశారు. బీసీ తరపున మైలవరం టీడీపీ సీటు తనకు కల్పించాలని అనేక సార్లు కోరిన చంద్రబాబు నాయుడు బీసీల పట్ల చిన్నచూపు చూస్తున్నారని అసహనంతో నేడు టీడీపీ పార్టీకి రాజీనామా చేసినట్లు తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలను కలుపుకొని గత ఆరు నెలలుగా ఎన్నికల ప్రచారం చేసినట్లు తెలిపారు. టీడీపీ తరపున సీట్ ఇస్తే పోటీ చేస్తా లేదా ఇండిపెండెంట్ గా పోటీకైనా సిద్ధమని తెలిపిన పదిహేడవ వార్డు కౌన్సిలర్ ముప్పసాని భూలక్ష్మి నేడు టీడీపీలో బీసీలకు అన్యాయమే తప్ప అన్యాయం జరిగిందని భావించి టీడీపీ సభ్యత్వానికి రాజీనామా చేశానని వాపోయారు. కొండపల్లి మున్సిపల్ కమిషనర్ కు మరియు టీడీపీ మైలవరం ఇన్ఛార్జిగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావుకు లిఖిత పూర్వకంగా తమ రాజీనామా పత్రాన్ని అందించినట్లు తెలిపారు.
కొండపల్లి మున్సిపాలిటీ పదిహేడవ వార్డు కౌన్సిలర్. నా పేరు ముప్పసాని భూలక్ష్మి. ఈరోజు కొండపల్లి మున్సిపాలిటీ కమిషనర్ గారికి లెటర్ ఇవ్వటానికి వచ్చాను. తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి లెటర్ ఇవ్వాలని వచ్చాను. నారా చంద్రబాబు నాయుడు గారిని మైలవరం నియోజకవర్గం తరపున తెలుగుదేశం పార్టీకి సీట్ ఇస్తే బీసీ తరపున నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని గతంలో చెప్పి ఉన్నాను. అలాగే అధిష్టానానికి లెటర్ కూడా ఇచ్చాము, మీడియా పరంగా కూడా తెలియజేశాము. ఇప్పటికొచ్చి మమ్మల్ని సంప్రదించిన వాళ్ళు ఎవరు లేరు. దానికి ఈరోజు నేను మైలవరం నియోజకవర్గానికి నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో కూడా మన బీసీలకి సీట్ ఇచ్చిన దాఖలాలు లేరు. కాబట్టి ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు బీసీలకి న్యాయం చేస్తా, బీసీలకి అండగా ఉంటా, ఇది బీసీల పార్టీయే అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మరి మేము సీటు అడిగిన తర్వాత వైసీపీ ప్రభుత్వం వాళ్ళు బీసీలకి సీటు ఇచ్చారు. మీరు ఎందుకు సీటు ఇవ్వటానికి ఆలోచిస్తున్నారు? మీరు బీసీలు సీటు ఇవ్వటానికి ఏంటి ప్రాబ్లము? ఇప్పుడు
టీడీపీ తరఫున మీకు సీటు ఇవ్వకపోతే మీరు ఇండిపెండెంట్గా వేసే అవకాశం ఉందా అండి?
మైలవరంలో ఉన్నటువంటి బీసీలు లక్ష ముప్పై నుంచి లక్ష నలభై సుమారు బీసీలు ఉంటే బీసీలకు సీట్ ఇవ్వటానికి ఎందుకు ఆయన ఆలోచిస్తున్నారు? నిజంగా బీసీలకి న్యాయం చేస్తారా? బీసీలకి న్యాయం చేసే లెక్క అయితే ఈరోజు నాకు సీటు ఇవ్వటానికి ఎందుకు ఆలోచిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పిలిచి మమ్మల్ని సంప్రదించింది లేదు. ఇప్పటికైనా సరే నేను ఒకటే అంటున్నా, చంద్రబాబు నాయుడు గారు బీసీలకి సీటు ఇవ్వాలి అని కోరుకుంటూ, బీసీలకి అన్యాయం జరిగితే అన్యాయం చేస్తున్నారని, అన్యాయం జరుగుతుందని ఈరోజు నేను ఈ తెలుగుదేశం.
రాజకీయ పార్టీల ప్రచార కార్యక్రమాలలో ప్రభుత్వ ఉద్యోగుల ప్రమేయం ఉండరాదని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా హెచ్చరించారు. అన్ని ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులతో గురువారం స్థానిక స్పందన సమావేశ మందిరంలో ఆయన ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నందువలన ప్రభుత్వ ఉద్యోగులు మరింత అప్రమత్తంగా వ్యవహరించాలని జిల్లా ఎన్నికల అధికారి స్పష్టం చేశారు. ఏ రాజకీయ పార్టీల ప్రచార కార్యక్రమాలలోనైనా ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నట్లు ఫిర్యాదులు వస్తే తక్షణమే వారిని సస్పెండ్ చేయాలని ఆదేశించారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలపై అధికారులకు పూర్తి అవగాహన ఉండాలని అన్నారు. ఎన్నికల విధుల నుంచి ఉద్యోగులకు ఎలాంటి మినహాయింపు లేదని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రంజిత్ బాషా స్పష్టం చేశారు. అత్యవసర సేవలు అందించే వైద్య ఆరోగ్య శాఖ, పశుసంవర్ధక, అగ్నిమాపక శాఖలకు మాత్రమే మినహాయింపులు ఉన్నాయని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, అన్ని శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
District officers, first you have to ensure all M C C activities. Model code of conduct వచ్చింది కాబట్టి ఆల్ ఎంసీసీ యాక్టివిటీస్ ఎన్షూర్ చేయండి. అంటే మీ డిపార్ట్మెంట్స్ పరిధిలో ఉన్నటువంటి ఎటువంటి గవర్నమెంట్ ప్రెమిసెస్లో కానీ, అలాగే ఏవైతే పిఎస్సిస్, సెంట్రల్ యూనిట్స్ ఉన్నాయో, సో వాటిలో కానీ ఎటువంటి పరిస్థితిలో ఏ పార్టీకి సంబంధించిన పోస్టర్స్ కానీ, బ్యానర్స్ కానీ, ఫ్లెక్సీస్ కానీ, రైటింగ్స్ కానీ ఉండకూడదు. This the first thing. Yesterday also in some R B case I got complaint. In, in that case, the M C C nodal officer has to obtain the certificate from all the district heads from their departments, our buildings అన్నింటిలో కూడా అయిపోయింది అనేది కన్ఫర్మేషన్ ఇవ్వాలి. యాక్చువల్గా అది ఫార్టీ ఎయిట్ అవర్స్లో అయిపోవాలి. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. పొలిటికల్ పార్టీస్తో కానీ, వాళ్ళతో కానీ ప్రచారంలో పాల్గొనడం కానీ ఇటువంటివి ఏమైనా చేస్తే ఇమీడియట్గా సస్పెండ్ చేసి నాకు కట్టండి. Please ensure that M C C is hundred percent complied with. M C C guidelines అని మీకు తెలుసు, ఇంకా మీకు సైట్లో ఉన్నాయి. డిఆర్ గారు కావాలంటే కాపీ తీసుకోండి, ఎంసీసీ బుక్లెట్ సిపిఓ గారు తీసుకోండి. Then read the entire instructions. ఏ వర్కులు కూడా కొత్త శాంక్షన్స్ ఇవ్వడానికి లేదు. ఏవి కూడా కొత్త వర్కులు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి గ్రౌండ్ కాకపోతే మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసే అవకాశం లేదు. So kindly read the guidelines, especially R and B, P R and then R W S, ఎస్సీలు. ఇప్పుడు ఈ టైంలో మీరు డిప్యుటేషన్స్, ఈ టైంలో ట్రాన్స్ఫర్స్ ఎవరన్నా వితౌట్ my notice ఎవరైనా ఏ ఆఫీసర్ అయినా చేశారంటే.
Okay, so these are the main M C C activities సంబంధించి, ఇంక్లూడింగ్ you అన్ని కూడా ఇవ్వాలి. ఇంకా ఎక్కడైనా మిస్ అయినట్టుగా, because I have to submit certificate to the C E O that entire employees, entire government employees, ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎగ్జామ్షన్ క్యాన్సిల్ చేయమని రాసుకుంటాం. అంతేగాని ఫార్టీ పర్సెంట్ ఉన్నప్పటికీ కూడా మేము ఎలక్షన్ డ్యూటీ చేస్తామని ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ కూడా మనము డ్యూటీలు వేస్తాం. ఇది మీరు కనుక్కోవాలి.
ఈ నెల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం నయన మనోహరంగా, శోభాయమానంగా, భక్తజన మనోరంజనంగా పాల్గొన్న పూర్ణిమ శశికాంతులలో శ్రీ పాండురంగ స్వామివారి దేవాలయ ప్రాంగణంలో సాయంత్రం జరగనున్న శ్రీనివాస కళ్యాణం పాల్గొనాలని నెమలికంటి హనుమంతరావు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై ఐదు సోమవారం ఉదయం శ్రీలక్ష్మి జయంతి సందర్భంగా జరుగుతున్న అభిషేకం, పుష్పయాగ మహోత్సవం, పద్మ పుష్పయుక్త ఐశ్వర్య పద శ్రీలక్ష్మి హోమాలలో పాల్గొనాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో రొంపిచెర్ల కేశవాచార్యులు మరియు మేడూరి వెంకట అప్పలాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటరమణ. లక్ష్మీ జయంతి పర్వదినం ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో అత్యంత వైభవంగా నిర్వహించడానికి శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలో శ్రీ రాజరాజేశ్వరి దేవాలయ నిర్మాణ సంకల్పంతో గత సంవత్సర కాలంగా జరుపుతున్నటువంటి విశేష పూజా కార్యక్రమాల పరంపరలో భాగంగా అత్యంత విశేషంగా లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి ఈ లక్ష్మీ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇరవై నాలుగు మూడు ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుండి పౌర్ణిమ ఘడియలలో గోధూళి వేళ మంగళకరమైన శుభప్రదమైన సంధ్యా సమయంలో మహిళామణులచే సామూహికంగా సౌభాగ్య లక్ష్మీ కుబేర కుంకుమార్చన కార్యక్రమం, అనంతరం ఆరు గంటలకు చంద్ర సహోదరి అయినటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి అమ్మవార్లకు సమేతంగా శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా, రమణీయంగా, కమనీయంగా, నేత్రపర్వంగా, శోభాయమానంగా నిర్వహించనున్నాం. ఈ కార్యక్రమాల్లో పాల్గొని యావన్ మంది భక్తులు శ్రీ లక్ష్మీ వెంకటరమణుని ఆశీస్సులు పొందాలి. అదేవిధంగా ఈ కార్యక్రమాల్లో కొనసాగింపుగా ఇరవై ఐదు మూడు ఇరవై నాలుగు సోమవారం ఉదయం అమ్మవారి జయంతి సందర్భంగా చతుర్దశ కలశ స్నపన పంచామృత అభిషేకం, అనంతరం స్వ స్వ లక్ష్మీ అమ్మవారికి అత్యంత వైభవంగా పుష్పయాగ మహోత్సవం, అనంతరం పద్మపుష్పయుక్తంగా లక్ష్మీ హోమ కార్యక్రమం జరుగుతుంది ఐశ్వర్యప్రదంగా. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిచిన భక్తులు ముందుగా కమిటీ వారిని సంప్రదించండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ
భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. మన చీల్ రోడ్లో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో శ్రీ లలితా త్రిపుర సుందరీ పీఠం ఆధ్వర్యంలో శ్రీ నమలికంటి హనుమంతరావు గారి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నటువంటి మండల దీక్షాక్రతువుగా నిర్వహిస్తున్నటువంటి పూజా కార్యక్రమాల్లో భాగంగా ది ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలలో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాస కళ్యాణం మరియు పద్మపుష్పయుక్త ఐశ్వర్యప్రద లక్ష్మీ హోమ కార్యక్రమాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతూ ఉన్నది. అందులో భాగంగా ది ఇరవై మహత్తరమైన కార్యక్రమానికి భక్తులంతా వేలాదిగా విచ్చేసి కార్యక్రమాలను జయప్రదం చేసి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దివ్య ఆశీస్సులకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాం. ఓం నమో వెంకటేశాయ.
రానున్న సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం కోసం సహకరించాలని కోరుతూ గురువారం మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు బీజేపీ జనసేన నాయకులతో కలిసి స్టీల్ అండ్ బ్రాసరీ అసోసియేషన్ అధ్యక్షులు గ్రంథి నరసింహారావును కలిసి వారి షాపు వద్ద సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో పువ్వాడ రామకృష్ణ, కటకం శ్రీనివాసరావు, శవనం నాగేశ్వరరెడ్డి, కామినేడి రామకృష్ణ, ఆసాది అంజిరెడ్డి, బొమ్మిడి నాగరాజు, కీర్తికృష్ణ, గవినిమణి, కొమ్మన బోయిన సుబ్బారావు, బీజేపీ నాయకులు అరవపల్లి కుమార్, తడవర్తి చంద్ర, జనసేన నాయకులు మామిడాల శ్రీనివాసరావు, హనుమకొండ కిషోర్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బాపట్ల స్థానిక ఇంజనీరింగ్ కళాశాలలో డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్న మాచవరానికి చెందిన బొనిగల నవదీప్ కుమార్ అనే దళిత యువకుడిని ఆ కళాశాలలో పనిచేసే డ్రాయింగ్ మాస్టర్ బాలాజీ దళిత విద్యార్థిపై వ్యక్తిగతమైనటువంటి కక్షను పెట్టుకుని తరచూ మానసికంగా వేధిస్తూ బుధవారం నవదీప్ కుమార్ ను రూమ్ లోకి పిలిచి ఇంకొక ఇద్దరు లెక్చరర్ సమక్షంలో రెండు గంటలకు పైగా నిర్బంధించి విచక్షణ రహితంగా కర్రతో దాడి చేసి కొట్టారని పర్రే కోటయ్య తెలిపారు. కాలేజీ యాజమాన్యం ఎస్సీ ఎస్టీ విద్యార్థుల పట్ల చిన్న చూపు చూస్తుందని మండిపడ్డారు.
బాలాజీ అనే లెక్చరర్ విద్యార్థిని తిడుతూ మీకు చదువు ఎందుకురా, మా కాలేజీ పరువు తీయటానికి మీరు కాలేజీకి వస్తున్నారా అని, మీ కులం వాళ్ళకి చదువు అబ్బదు అని దూషిస్తూ కర్రతో విచక్షణ రహితంగా కొట్టాడని అన్నారు. ఆ సమయంలో విద్యార్థికి జరగరానిదేమైనా జరిగితే ఎవరు దానికి బాధ్యులు అని ఆయన కాలేజీ యాజమాన్యాన్ని మీడియా ముఖంగా ప్రశ్నించారు. ఈ ఘటనపై పోలీసు వారు వెంటనే స్పందించి బాలాజీపై S C S T atrocity case నమోదు చేసి బాలాజీ అనే లెక్చరర్ని విధుల నుంచి బహిష్కరించాలని ఆయన కోరారు. విద్యార్థిని పరామర్శించిన వారిలో స్థానిక దళిత నాయకులు సనగల సురేష్, కాగిత కోటేశ్వరరావు మరియు ప్రజా నాయకులు పాల్గొన్నారు.
కులస్తుడిని అతి దారుణంగా కర్రలతో కొట్టి అవమానపరిచినాడు. అదేవిధంగా మరి నలుగురు ఒక ఒకే మాస్టర్ కాదు, నలుగురు కలిసి కొట్టారని చెప్పి మా దృష్టికి వచ్చింది ఈరోజు. మరి ఈ కుర్రాడికి తగు న్యాయం జరగాలి. ఎవరైతే డ్రాయింగ్ మాస్టర్ కొట్టాడో బాలాజీ అనే వ్యక్తిపై ఎస్సీ అట్రాసిటీ కేసు కట్టాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలి. బాధ్యత తరఫున పోలీసు వారు కూడా నిలబడి నిష్పాతంగా ఎంక్వైరీ జరగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అంతేకాదు, అతని కాలేజీలో నుంచి ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసి అధికారపూర్వకంగా పేపర్ స్టేట్మెంట్లో ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇమ్మీడియట్గా అతన్ని మరి విధుల నుంచి బహిష్కరించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా.
గోదావరి పెన్నా నదుల అనుసంధానానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు బడ్జెట్లో ప్రవేశపెట్టిన పల్నాడు ప్రాంతం సుభిక్షంగా ఉండాలంటే నదుల అనుసంధానంలో భాగంగా గోదావరి జలాలను పల్నాడుకు తీసుకువస్తే ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా రైతులు సుభిక్షంగా ఉంటారని నరసరావుపేట పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. గురువారం కారంపూడి మండలం పేటసన్నె గండ్ల గ్రామంలో కొర్రపాటి ప్రసాద్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సాగర్ ఆయకట్టలో ముఖ్యంగా నాగార్జున సాగర్లో సరిపడా నీరు లేక ఈ ప్రాంత రైతులు ఇబ్బంది పడుతున్నారని, సాగునీరు త్రాగునీరు సమస్య పరిష్కారం అవ్వాలంటే నదుల అనుసంధానంలో భాగంగా పల్నాడుకు గోదావరి జలాలు తీసుకువచ్చేలా కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన అన్నారు. పల్నాడు ప్రాంతంలో ముఖ్యంగా త్రాగునీరు, సాగునీరుపై ప్రత్యేక దృష్టి సారిస్తానని, ప్రజలు ఆశీర్వదిస్తే కేంద్రం నుంచి మరిన్ని నిధులు తీసుకువచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని ఆయన అన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు చిరిమామిళ్ల మధుబాబు, పిడుగురాళ్ల ప్రముఖ వైద్యులు ఉన్నం మల్లికార్జునరావు, మాచర్ల పట్టణ టీడీపీ అధ్యక్షులు కోమెర దుర్గారావు, జనసేన మాచర్ల నియోజకవర్గ నాయకులు రామాంజనేయులు, మండల టీడీపీ అధ్యక్షులు ఉన్నం లక్ష్మీనారాయణ, వివిధ గ్రామాల టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో సాగునీరు, త్రాగునీరు గురించి మరింతగా మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మీడియా వైపు నుంచి మీరు కూడా మమ్మల్ని గట్టిగానే ప్రోత్సహించాలి, ప్రశ్నించాలి, గట్టిగా అడగాల్సిన అవసరం ఉంది.
రైట్ కెనాల్ ఈ సంవత్సరం మీరు అందరూ చూశారు, ఏ విధంగా రైట్ కెనాల్ కింద ఉన్న రైతులందరూ ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళందరం కూడా చూసాం. రానున్న కాలంలో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. కృష్ణా నదిలో పైనుంచి వరద రాకపోతే ఇదే పరిస్థితి రైట్ కెనాల్లో ఉంటుంది. ఎందుకంటే శ్రీశైలం శ్రీశైలం దగ్గర అటు తెలంగాణ వాళ్ళు కానీ, ఇటు రాయలసీమ పోతిరెడ్డిపాడు వైపు నుంచి కానీ అంత వాటర్ లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ లిఫ్ట్ చేసిన తర్వాత ఇది ఇక్కడ ఈ తొమ్మిది లక్షల ఎకరాలు సాగర్ రైట్ కెనాల్ కింద ఏదైతే ఉందో అది ఈ విధంగా ఈ ఈ సంవత్సరం ఏ విధంగా అయితే ఎండిపోయిందో ఇదే విధంగా పైనుంచి వరద రాకపోతే ప్రతి సంవత్సరం కూడా ఎండిపోతుంది. దాన్ని మార్చాలి అంటే ఇక్కడ రైతులను ఆదుకోవాలంటే, ఈ ప్రాంతాన్ని ఆదుకోవాలంటే ఒకే ఒక్క పరిష్కారం గోదావరి జలాలు తీసుకొచ్చి రైట్ కెనాల్లో అక్రికల్ దగ్గర పోయటమే. అది చేయటానికి అది చేసినప్పుడే ఇది అవుతుంది. అది జరగాలి అంటే ఇప్పటికే రెండు వేల ఇరవై రెండు బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం పెట్టింది, చెప్పడం జరిగింది. వారి బాధ్యతలు సరిగ్గా నిర్వహిస్తే అందరికీ బాగుంటుంది. అనవసరమైన టెన్షన్స్ రావు, అనవసర అనవసరమైన ఇబ్బందులు రావు ఎవరికి కూడా. అలా కాకుండా వేరే విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తే అటు పోలీసులు అయితే కానీ, రెవెన్యూ వాళ్ళు అయితే కానీ, ఎవరైనా, అటు ఎస్ఐలు అయితే ఏమని, ఇటు సీఎల్ అయితే ఏమని, ఎవరైనా అలా కాకుండా వేరే విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తే యాభై రోజులు ఉంది, యాభై ఐదు రోజులు ఉంది ఎలక్షన్. ఇదేదో ఒకటి రెండు రోజులు అయిపోయేది కాదు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ దృష్టి పూర్తిగా ఉంది ఈ ప్రాంతం పైన, ఈ నియోజకవర్గం పైన, నర్సరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం పైన ఎలక్షన్ పూర్తి దృష్టి పెడతా ఉంది. పెడుతున్నప్పుడు అనవసరంగా మీరు ఇరుక్కోవద్దు, ఇబ్బందులు పడొద్దు, మీ డ్యూటీ మీరు
పల్నాడు జిల్లా నర్సరావుపేట స్థానిక పట్టణంలో నర్సరావుపేట అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గోదా జాన్ పాల్ అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జై భీమ్ రావు భారత పార్టీ నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి కూచిపూడి జాన్ బాబు మాట్లాడుతూ ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు నియోజకవర్గాలలో ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల్ని పార్టీ అధినేత జడ శ్రావణ్ కుమార్ ప్రకటించడం జరిగింది. వారితో పాటు నన్ను నమ్మి సామాన్యుడైన నాకు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించడాన్ని హర్షం వ్యక్తం చేస్తూ ఆయన నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా ప్రధాన పార్టీలకు ధీటుగా గ్రామ గ్రామానికి జై భీమ్ రావు భారత పార్టీని తీసుకువెళుతూ కోర్టు గుర్తుకి ఓటు వేసి అఖండ మెజారిటీతో మా పార్టీని ఇవ్వాలని కోరారు. నర్సరావుపేట అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ గోదాజాన్ పాల్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటి వరకు రాక్షస పాలన కొనసాగిందని, ప్రశ్నించిన ప్రతి వ్యక్తిపై దమనకాండలు కొనసాగించారని, ఒక పక్క నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెబుతూ వారికి సంబంధించిన సంక్షేమాన్ని దూరం చేసే పరిస్థితులు ఈ ఐదేళ్లలో కొనసాగాయని అన్నారు. మరొక పక్క పొత్తులతో నడుస్తున్న పార్టీలను ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని అన్నారు. ఈ ఐదు సంవత్సరాలలో ప్రజా సమస్యల పక్షాన పనిచేసిన ఏకైక పార్టీ జై భీమ్రావ్ పార్టీ అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈ సమావేశంలో గురజాల అసెంబ్లీ అభ్యర్థి జూలూరి రమేష్, సత్తెనపల్లి మండల పార్టీ అధ్యక్షులు మాతాంగి సుధాకర్, జంగా జోజియా, గోదా బాల, సేవాచంద్ర, జి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
నాకు ఈ అభ్యర్థిగా ఇచ్చినందుకు జడా శ్రావణ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక సామాన్యుడిగా ఉంటున్న నాకు అసెంబ్లీ అభ్యర్థిగా ఇవ్వటం చాలా ధన్యకరమని నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, జై భీమ్ భారత పార్టీలు అందరూ కూడా సామాన్యులే. సామాన్యులంటే ఒక సామాన్యులుగా ఉండి ప్రతి ఒక్కరికి పిలిచి పదవులు ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎంపీలుగా నిలబడి గెలుచుకొని చూపియాలా. ఇంకో విషయం ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ తప్పిదం చేయకుండా మీకు ఇచ్చిన ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆ ఎంపీలుగా కానీ ఎమ్మెల్యేలుగా కానీ మీరు ప్రతి ఒక్క చోటకెళ్ళి జై భీమ్ భారత తరపున నిలబడి కోర్టు గుర్తుకు ఓటేయమని ఆ చెబుతున్న విషయాన్ని బట్టి అందరూ స్పందన తెలుపుతున్నారు జనాలు మొత్తం కూడా. ఏంటంటే ఈ ప్రధాన పార్టీలు ఏవైతే వైఎస్ఆర్ ఉన్నాయి, టీడీపీ ఉంది, బీజేపీ, జనసేన, ఇవన్నీ పొత్తులతో కూడిన పార్టీలు ఏకంగా ఏకాగ్రంగా ఒక్కగా ఒక్కడగా వస్తున్న పార్టీ జడా శ్రవణ్ కుమార్ గారి పార్టీ జై భీమ్ భారత్ జై భీమరావు భారత్ పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓ ఓటును కోర్టు గుర్తుకు వేసి అత్యున్నత మెజార్టీతో గెలిపించాలని ప్రార్థన. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళకి డబ్బు లేని
పల్నాడు జిల్లా నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా జై భీమరావు భారత పార్టీ అధినేత జడా శ్రావణ కుమార్ గారు ఈ నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థిగా కూచిపూడి జాన్ బాబు గారిని ఎంపిక చేస్తూ, ఇప్పటికే రానున్న ఎన్నికలకు సంబంధించి ఎన్నికల కోడ్ వచ్చిన సందర్భంగా ఉండబడేటటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఈ జిల్లాలో ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలం, అలాగే ప్రతి గ్రామీణ ప్రాంతానికి జై భీమరావు భారత పార్టీని తీసుకువెళ్లే దిశగా, అలాగే ఎన్నికల కమిషన్ ఇప్పటికే జై భీమరావు భారత పార్టీకి కోర్టు గుర్తుని ఇవ్వడం జరిగింది. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన పేరు మీద జై భీమ్ నినాదంతో గ్రామ గ్రామానికి వెళ్తున్నటువంటి మా పార్టీ, ఆయన ఏదైతే ఆత్మగౌరవానికి ప్రతీకగా ఎప్పుడు చూసినా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోర్టులో కనపడుతున్నటువంటి ఆ యొక్క కోర్టుని ఈరోజు మా పార్టీకి రావటం, ఏదైతే తరతరాలుగా ఉండబడేటటువంటి దళితులు, గిరిజనులు, బహుజన మైనార్టీ వర్గాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.